అందరికీ నమస్కారం. Welcome to my channel. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలందరికీ ఒక భారీ శుభవార్త అయితే వచ్చిందండి. అతి త్వరలోనే ఈ అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ సమ్మాన్ నిధికి సంబంధించిన డబ్బుల్ని విడుదల చేస్తామని తేదీనైతే ప్రకటించడం జరిగిందనమాట గవర్నమెంట్. అయితే ఈ డబ్బులు ఎప్పుడు రిలీజ్ అవుతాయి, ఎవరెవరికి రిలీజ్ అవుతాయి, అర్హతలేంటి, మూడో విడత అందుకోవడానికి లిస్ట్ ఏదైనా ఉందా, ఆ లిస్ట్లో మీ పేరు ఉందో లేదో ఎలా చెక్ చేసుకోవాలి, కొత్త రైతులు ఎలా అప్లై చేసుకోవాలి, అలాగే అంతేకాకుండా నెక్స్ట్ టైం నుంచి మనకు డబ్బులు పడాలంటే రైతన్నలకి ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడి ఉండాలని చెప్పేసి కంపల్సరీ చేస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగిందండి. ఇంకా అంతేకాకుండా ఇంకా కొన్ని విషయాలు చేయాల్సి ఉంటుంది రైతులు డబ్బులు పడాలంటే. ఆ విషయాలు ఏంటి, మనం దానికి సంబంధించిన పూర్తి వివరాలు ఏంటో మనం ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. మీరు ఇంతవరకు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక ఆలస్యం చేయకుండా ఆ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. రైతు సంక్షేమమే ధ్యేయంగా అన్నదాత సుఖీభవ పథకాన్ని ప్రవేశపెట్టిన మన కూటమి ప్రభుత్వం రెండు విడతలను రిలీజ్ చేసిందండి ఇప్పటికే. మొదటి విడత ఆగస్ట్ రెండవ తేదీన రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో రిలీజ్ చేయడం జరిగింది. ఇక రెండవ విడత వచ్చేసి నవంబర్ పంతొమ్మిదవ తేదీన రెండు వేల ఇరవై ఐదులో రిలీజ్ చేయడం జరిగింది. ఇప్పుడు మూడవ విడతకు సంబంధించి డేట్ని అయితే ఫిక్స్ చేయడం జరిగిందనమాట. ప్రతిసారి మనకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన డబ్బులు ఎప్పుడు విడుదలవుతాయో అన్నదాత సుఖీభవ డబ్బులు కూడా అప్పుడే రిలీజ్ అవుతాయండి. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన డబ్బులు ఫిబ్రవరి నెల మూడవ వారంలో అయితే రిలీజ్ కాబోతున్నట్టు కేంద్రం అయితే స్పష్టం చేస్తోందండి. ఫిబ్రవరి నెల మూడవ వారంలో రిలీజ్ అయిన వెంటనే అన్నదాత సుఖీభవ డబ్బులు ఆ నాలుగు వేల రూపాయలు కూడా అతి త్వరలోనే మనకు వెంటనే ఆ రోజే మనకు రిలీజ్ అవ్వడం జరుగుతుందన్నమాట. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజనకు కొత్తగా అప్లై చేసుకునే వాళ్ళకి ఇప్పటికీ అవకాశం ఉందండి. మీరు ఇప్పటికీ వెబ్సైట్లోకి వెళ్ళి అప్లై చేసుకోవచ్చు అనమాట. అన్నదాత సుఖీభవ కూడా మీరు వెంటనే అప్లై చేసుకోవచ్చు అనమాట. అయితే పీఎం కిసాన్కి మరియు అన్నదాత సుఖీభవకు సపరేట్ సపరేట్గా అప్లై చేసుకోవాల్సి ఉంటుందండి. పీఎం కిసాన్కి అప్లై చేసుకోవాలనుకున్న వాళ్ళు P M Kisan dot gov dot in అనే వెబ్సైట్కి వెళ్ళి అక్కడ న్యూ రిజిస్ట్రేషన్ పైన క్లిక్ చేసి మీ డీటెయిల్స్ అన్నింటినీ ఎంటర్ చేసి న్యూ రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవచ్చండి. ఇక అన్నదాత సుఖీభవకు అప్లై చేసుకోవాలనుకున్న వాళ్ళు రైతు భరోసా కేంద్రానికి వెళ్ళి అక్కడ మీకు వ్యవసాయ సహాయకులకు మీ పట్టాదారు పాస్ పుస్తకము, మీ బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్, మీ ఆధార్ కార్డు ఇచ్చినట్టయితే అక్కడ రైతు సహాయకులు ఎంటర్ చేసి మీకు రిజిస్ట్రేషన్ అయితే చేయడం జరుగుతుంది. అయితే పీఎం కిసాన్కి సంబంధించి అప్లై చేసుకోవాలనుకున్నా మీరు వెబ్సైట్లో కాకుండా సిఎస్సి సెంటర్కి వెళ్ళి కూడా మీరు అప్లై అయితే చేసుకోవచ్చు. ఈ విధంగా మీరు రెండు పథకాలకి వేరువేరుగా అప్లై చేసుకోవాల్సి ఉంటుందండి. ఇక డబ్బులు వచ్చేసి అతి త్వరలోనే మనకు రాబోతున్నాయి. ఎంత రాబోతున్నాయంటే ఆరు వేల రూపాయలు అయితే రాబోతోందండి. మూడో విడత అన్నదాత సుఖీభవకు సంబంధించిన నాలుగు వేలు, పీఎం కిసాన్కి సంబంధించిన రెండు వేలు, మొత్తం ఆరు వేల రూపాయలు రైతుల ఖాతాల్లోకి అయితే ఫిబ్రవరి నెల మూడవ వారంలో చేరబోతోందండి.
అన్నదాత సుఖీభవ ఇప్పటికే రెండు విడతల్లో పద్నాలుగు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. మనకి ఇంకా ఆరు వేల రూపాయలు బ్యాలెన్స్ అయితే ఉంది. ఈ ఆరు వేల రూపాయలే ఇప్పుడు రాబోతున్నాయి. ఇక అన్నదాతలందరూ ఈకేవైసీ ప్రక్రియను అయితే పూర్తి చేసుకోవాల్సి ఉంటుందండి. ఎన్పిసిఐ ప్రక్రియను కూడా పూర్తి చేయాల్సి ఉంటుంది. ఈకేవైసీ అన్నదాత సుఖీభవకు సపరేట్గా, పిఎం కిసాన్కి సపరేట్గా వేయాల్సి ఉంటుందన్నమాట. పిఎం కిసాన్కు మీరు సపరేట్గా వేయాల్సి ఎలా ఉంటుందంటే వెబ్సైట్లోకి వెళ్ళాలండి. P M Kisan dot gov dot ఇన్కి వెళ్ళి ఈకేవైసీ పైన క్లిక్ చేసి అక్కడ మీ ఆధార్ నంబర్ని ఎంటర్ చేసినట్టయితే ఆధార్కి లింక్ అయిన మొబైల్ నెంబర్కు ఓటీపీ రావడం జరుగుతుంది. ఈ ఓటీపీని ఎంటర్ చేసినట్టయితే ఈకేవైసీ ప్రక్రియ అనేది పూర్తి అవుతుంది. అన్నదాత సుఖీభవకి ఎలా చేయాలంటే మీరు ఆ రైతు భరోసా కేంద్రాలకు వెళ్ళి అక్కడ ఉన్న వ్యవసాయ సహాయకుల్ని కలిసి మీ బయోమెట్రిక్స్ వేసి మీరు ఈకేవైసీ ప్రక్రియ అయితే పూర్తి చేయొచ్చు. ఇక ప్రభుత్వం నుంచి ఏ పథకాల డబ్బులు రావాలన్నా మనకు ఎన్పిసిఐ లింకింగ్ ఖచ్చితంగా ఉండాలండి. డబ్బులు వచ్చేసి బ్యాంక్ అకౌంట్లోకి వేయడం జరుగుతుంది గవర్నమెంట్. కాబట్టి ఎన్పిసిఐ లింకింగ్ అనేది ఖచ్చితంగా ఉండాలి. ఎన్పిసిఐ లింకింగ్ ఉంటేనే డబ్బులు డీబీటీ పద్ధతిలో, డైరెక్ట్ బెనిఫిషియరీ ట్రాన్స్ఫర్ పద్ధతిలో గవర్నమెంట్ రిలీజ్ చేయగానే ఆధార్కు లింక్ అయి ఉన్న ఏదైతే బ్యాంక్ అకౌంట్ ఉంటుందో ఆ బ్యాంక్ అకౌంట్లోకి డబ్బులు అయితే పడిపోవడం జరుగుతుంది. మొదటి రెండు ఇన్స్టాల్మెంట్లు తీసుకున్న వాళ్ళకు ఇంతకుముందే తెలిసి ఉంటుందండి, డబ్బులు మీకు చేరుంటాయి. ఎన్పిసిఐ లింకింగ్ కూడా ఉంటుంది, దాని గురించి ఏం వరి అవ్వాల్సిన పని లేదు. ఇక బ్యాంక్ ఖాతా యాక్టివ్లో ఉందో లేదో చూసుకోండి. చాలా రోజుల నుంచి వాడకుండా ఉన్నట్టయితే బ్యాంక్ ఖాతా ఇన్యాక్టివ్ అవుతుందండి. అలా ఇన్యాక్టివ్ అయితే డబ్బులు అనేవి వేసినా కూడా మీకు పడవు, హోల్డ్లో పెట్టడం జరుగుతుంది. కాబట్టి బ్యాంక్ ఖాతా యాక్టివ్లో ఉందో లేదో చూసుకోవాల్సి ఉంటుంది. ఇక రైతన్నలందరూ ఈ పంట లేదా ఈ క్రాప్లో మీ వివరాలు నమోదు చేసుకోవాలని చెప్పేసి కేంద్ర రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు అయితే చెబుతున్నాయండి. రైతన్నలు ఈ పంట లేదా ఈ క్రాప్లో ఎలా నమోదు చేసుకోవాలనుకుంటే రైతు భరోసా కేంద్రాలకు వెళ్ళి అక్కడ మీరు వ్యవసాయ సహాయకులను కలిసినట్టయితే మీకు ఈ పంట లేదా ఈ క్రాప్లో నమోదైతే చేయడం జరుగుతుంది. ఇది కంపల్సరీ అని చెబుతున్నారండి గవర్నమెంట్. ఇప్పటికే చాలామంది రైతులు ఈ పంట లేదా ఈ క్రాప్లో ఈ రబీ సీజన్కి సంబంధించి పంటను నమోదు చేసుకోవడం జరిగింది. ఇక ఈ అన్నదాత సుఖీభవ మరియు పిఎం కిసాన్ సమ్మాన్ నిధికి అర్హతలేంటి, అనర్హతలేంటి ఒకసారి చూద్దామండి. అన్నదాత సుఖీభవ పథకం రావాలి అంటే రైతుకు పద్దెనిమిది సంవత్సరాలు నిండి ఉండాలి, ఆంధ్రప్రదేశ్ నివాసి అయి ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, అలాగే బ్యాంక్ పాస్ పుస్తకం ఉండాలి, మనకు ఐదు ఎకరాల కన్నా లోపుగా ఉండాలండి రైతు పొలం. సన్నకారు రైతులను ఉద్దేశించి తీసుకొచ్చిన పథకం కాబట్టి ఐదు ఎకరాల లోపు అయితే ఉండాలి. ఇవన్నీ అన్నదాత సుఖీభవకు సంబంధించిన ఎలిజిబిలిటీస్. అయితే గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎవరైనా ఉన్నట్టయితే వాళ్ళకి ఈ పథకం అనేది రాదు. ఇక పిఎం కిసాన్కి సంబంధించి పిఎం కిసాన్ కేవలం సొంత భూమి కలిగిన రైతులకు మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. రెండు వేల పంతొమ్మిదిలో ప్రారంభమైన ఈ పథకం దిగ్విజయంగా ఇరవై ఒక్క పత విడతల డబ్బుల్ని రైతులకైతే చెల్లించడం జరిగింది. ఇప్పుడు ఇరవై రెండవ విడత అయితే రిలీజ్ కాబోతోందండి. ఈ పథకం రావాలి అంటే కేవలం సొంత భూమి కలిగిన రైతులకే ఈ పథకం రావడం జరుగుతుంది. గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎవరికి ఈ పథకం అనేది రాదండి. కుటుంబంలో ఒకరికి మాత్రమే రావడం జరుగుతుంది. అంతేకాకుండా కుటుంబంలో ఎవరైనా ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉన్నట్టయితే ఆ ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్న వాళ్ళకు కూడా ఈ పథకం అనేది రాదు. ఇక పౌల్ట్రీ పౌల్ట్రీలు పెట్టుకున్న వాళ్ళకు కూడా ఈ పథకం అనేది రాదు. చాలామంది పౌల్ట్రీలు పెట్టుకొని కూడా ఈ డబ్బులు పొందాలని చూస్తుంటారండి. కానీ పౌల్ట్రీ కానీ ఫ్లాట్లు వేసిన కమర్షియల్ ల్యాండ్కి కానీ పిఎం కిసాన్ డబ్బులు అనేది రాదు. ఇక పెన్షన్ పదివేల రూపాయలు వచ్చే వాళ్ళు, గవర్నమెంట్ రిటైర్డ్ అయ్యి పెన్షన్ పదివేల రూపాయలు వచ్చే వాళ్ళకు కూడా ఈ పథకం అనేది రాదు. అన్నదాత సుఖీభవ దాదాపుగా నలభై ఆరు లక్షల మందికి లబ్ధినైతే చేకూర్చింది. పిఎం కిసాన్ దేశవ్యాప్తంగా పది కోట్ల మందికి లబ్ధినైతే చేకూర్చింది. ఈ విధంగా ముందుకు వెళ్తున్న మన ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఇప్పుడు మూడవ విడతకు సంబంధించిన డబ్బులనైతే విడుదల చేయబోతోంది. అతి త్వరలో ఫిబ్రవరి నెల మూడవ వారంలో అయితే ఈ డబ్బులు విడుదల కాబోతున్నాయండి. రైతన్నలందరూ సిద్ధంగా ఉండండి. ఈ క్రాప్లో మీ పంట నమోదు చేసుకోండి. ఇక ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడిని కూడా కంపల్సరీ చేస్తోందండి మన రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు. ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడి ఉంటేనే మీకు గ భవిష్యత్తులో రైతులకు రైతు సబ్సిడీలు రావాలన్నా, అలాగే అన్నదాత సుఖీభవ డబ్బులు రావాలన్నా వీటన్నిటికీ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అయితే రిజిస్ట్రేషన్ ఐడిని అయితే అడగడం జరుగుతుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా ఈ ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడిని రైతు భరోసా కేంద్రాలకు వెళ్ళి చేయించుకోండి. ఇది కంపల్సరీ అండి. చాలామంది రైతులు ఇప్పటికే చేయించుకున్నారు, ఇంకా కొంతమంది బ్యాలెన్స్ ఉన్నారు. అయితే మీరేం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మీ పట్టాదారు పాస్ పుస్తకము, ఆధార్ కార్డు, అలాగే మొబైల్ నంబర్ తీసుకెళ్ళినట్టయితే అక్కడ సులభంగా ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడిని మీ మొబైల్కి మెసేజ్ ద్వారా ఇవ్వడం జరుగుతుంది. ఈ నంబర్ ఉంటే మాత్రమే మీకు భవిష్యత్తులో అన్నదాత సుఖీభవ డబ్బులు అనేవి పడడం జరుగుతుంది. ఇదండి అన్నదాత సుఖీభవ మరియు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజనకు సంబంధించిన తాజా సమాచారం. మీరు ఇంతవరకు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి. కింద హైప్ బటన్ ఉంటుంది, హైప్ పాయింట్స్ ఇవ్వడం మర్చిపోకండి. Thank you very much.